హాయ్ అండి, నమస్తే. Welcome to Ameya Krishi. మేము అరటి గెలలు మన ఫామ్లో వస్తుంటాయి కదండి. గెలలు అయిపోయిన తర్వాత మిగిలినటువంటి అరటి చెట్టు కాండం ఏదైతే ఉంటుందో దాన్ని ఆకులతో సహా సన్న సన్నగా చాప్ చేసేసి దాన్ని ఆవులకు పశుగ్రాసం కిందకి ఇస్తుంటాం అన్నమాట. ఎందుకంటే మనము గెల కోసేసుకున్న తర్వాత అది వృధానే, దాన్ని తీసేయాలని చెప్పేసి తీసిన పక్కన పడేస్తాం అంతే. అట్లా కాకుండా ఇట్లా మనం పశుగ్రాసం కిందకి వాడుకుంటే మనకు ఒక పూట గ్రాసం ఖర్చు తగ్గుతుంది, ఆవులకు కూడా మంచి పోషకాలు అందడానికి అవకాశం ఉంటుంది. అరటి చెట్టులో ఉన్నటువంటి పోషకాల గురించి మనకు తెలియని విషయం కాదు. ఎందుకంటే అరటి దూటను వీటిని మనమే ఆహారంగా తీసుకుంటూ ఉంటాము. అరటి దూట రెగ్యులర్గా అమ్మకానికి పోతుంది అనుకున్నప్పుడు, వినియోగించుకునే వాళ్ళు ఉన్నప్పుడు దాన్ని వినియోగించుకోవచ్చు. కానీ మన ప్రాంతాలలో అరటి దూట వాడకం తక్కువ కాబట్టి మేము దాన్ని వృధా కానియకుండా మా ఆవులకే వేస్తుంటాము. ఎక్కువగా ఉన్నప్పుడు, మరీ ఎక్కువగా ఉన్నాయి కన్జ్యూమ్ అవ్వటం లేదు అని అనుకుంటే కంపోస్ట్కైనా కూడా మనం ఇట్లా చాప్ చేసేసుకుంటే తొందరగా కంపోస్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కానీ మేము అరటి దూటను, అరటి చెట్ల కాండాల్ని కంపోస్ట్కి వినియోగించుకునే అవకాశం ఇప్పుడు అవసరం మాకు ఇప్పటివరకు రాలేదండి. చిన్న చిన్నగా ప్రతి పనిని మనం జాగ్రత్తగా చేసుకుంటేనే చిన్న చిన్న ఆదాయాలే మనకు కనపడకుండా మనకు ఎంతో హెల్ప్ అవుతుంటాయి. ఈ వృధాను అరికట్టడం కూడా మనం సంపాదన మార్గంగానే ఎంచుకోవచ్చు. ఎందుకంటే ఎంత వృధా జరిగితే అంత మనకు డబ్బు వేస్ట్ అవుతుంటుంది. ఈ చిట్టెడు చిట్టెడు పుట్టెడు అనే మాట మేము ఎప్పటికీ చెప్తూనే ఉంటాము. అట్లా ప్రతి ఒక్కటి కూడా రైతుకు కలిసి వస్తూనే ఉంటుంది. మన పొలంలో ఉన్నటువంటి వృధాను ఎంత మేరకు అరికట్టగలిగితే అంత మంచిది. అన్ని రకాలుగా రైతుకు ఉపయోగపడుతుంది.